వైకుంఠ ఏకాదశికి సంబంధించి మనకు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి, వైకుంఠ ఏకాదశికి సంబంధించి మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో టికెట్స్ విడుదల చేస్తారని. మనం ఇంతకుముందే చెప్పినట్టుగా వైకుంఠ ఏకాదశికి సంబంధించిన సమయంలో సీనియర్ సిటిజన్స్కి, అదేవిధంగా చంటి పిల్లలు కల్పించే ప్రత్యేక దర్శనాలు కానీ, ముఖ్యంగా ఎన్ఆర్ఐ ఆర్మీ వాళ్ళకి ఇచ్చే స్పెషల్ దర్శనాలు కానీ ఇవేమీ ఉండవండి. దాంతోపాటు మీరు ఆ టైంలో విఐపి బ్రేక్ దర్శనాలు కానీ, అంటే ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ ద్వారా మనం తీసుకుంటాం చూడండి, ఆ దర్శనాలు కానీ మీరు లెటర్ రాయించుకోకండి, ఆ దర్శనాలు కూడా ఉండవు అన్నమాట. ఓకేనండి. ఇక వైకుంఠ ఏకాదశికి సంబంధించి మనకు టికెట్స్ రిలీజ్ చేసే సమయంలో మూడు వందల రూపాయల టికెట్లు రిలీజ్ చేస్తారండి. ఫ్రీ దర్శనం టికెట్లు కూడా రిలీజ్ చేస్తారు. రెండో విషయం ఏంటంటే, మనం మామూలుగా అంటే ఇప్పుడు జరుగుతున్న రోజుల్లో మనం ఏం చేస్తామంటే మూడు వందల రూపాయల టికెట్ లేకపోయినా లేదా ఫ్రీ దర్శనం టోకెన్ లేకపోయినా సరే కొండపైకి వెళ్ళి